భోలా శంకర్ తర్వాత చాలా గ్యాప్ తీసుకున్నారు మెగాస్టార్ చిరంజీవి. అయితే ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీ బిజీగా ఉంటున్నారు. ఇందులో ముందుగా డైరెక్టర్ అనిల్ రావిపూడి తెరకెక్కిస్తున్న మనశంకర్ వరప్రసాద్ గారు సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం అనిల్ రావిపూడి దర్శకత్వంలో సినిమా చేస్తున్నారు. మనశంకర్ వరప్రసాద్ గారు అనే పేరుతో తెరకెక్కుతున్న ఈ మూవీలో నయనతార హీరోయిన్గా నటిస్తున్నారు. ఇప్పటికే చాలా భాగం షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇది కాకుండా వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర కూడా చిరంజీవి పూర్తి చేయాల్సి ఉంది. ఎప్పుడూ రిలీజ్ కావాల్సిన ఈ సినిమా విఎఫ్ఎక్స్ పనులతో చాలా వాయిదా పడుతూ వస్తుంది. అయితే ఈ సినిమా కూడా వచ్చే ఏడాది వేసవికి ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇవి కాకుండా మరో రెండు ప్రాజెక్ట్స్ రెడీగా ఉన్నాయి. వాల్తేరు వీరయ్య లాంటి బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిన డైరెక్టర్ బాబీతో ఆయన ఓ సినిమా చేయనున్నారు. కొన్ని రోజుల క్రితమే ఈ ప్రాజెక్ట్ గురించి ఓ అధికారిక ప్రకటన వచ్చింది. అది కాకుండా యువ దర్శకుడు దసరా ఫేమ్ శ్రీకాంత్ ఓదెల కూడా చిరంజీవితో మూవీ చేస్తున్నారు. దీని గురించి కూడా అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చేసింది. అయితే వాల్తేరు వీరయ్య తర్వాత మరోసారి జతకట్టారు బాబీ ఇంకా చిరంజీవి. ఈ చిత్రంలో తమిళ హీరో కార్తీ నటించనున్నారని ప్రచారం జరుగుతోంది. ఇందుకోసం ఆయన ఏకంగా 23 కోట్ల రెమ్యూనరేషన్ కూడా డిమాండ్ చేశారనే రూమర్స్ వినిపిస్తున్నాయి. అలాగే ఈ ప్రాజెక్ట్లో చిరంజీవి సరసన మాళవిక మోహన్ హీరోయిన్గా నటిస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. ఇప్పుడు ఇదే విషయంపై స్వయంగా మాళవికనే స్పందించారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా క్లారిటీ ఇచ్చారు. డైరెక్టర్ బాబీ సార్ తీయబోయే మెగా 158 ప్రాజెక్ట్లో నేను ఉన్నానని చెప్పి చాలామంది మాట్లాడుకుంటున్నారు. నేను కూడా చిరంజీవి సార్తో నటించాలని ఒక దశలో అనుకున్నాను. కానీ ఇప్పుడు క్లారిటీ ఇద్దామని అనుకుంటున్నాను. ఈ ప్రాజెక్ట్లో నేను లేను. వినిపిస్తున్న రూమర్స్ నిజం కావు అని మాళవిక మోహన్ ట్వీట్ చేశారు. తాను నటించట్లేదని మాళవిక క్లారిటీ ఇవ్వడంతో ఈ ప్రాజెక్ట్లో హీరోయిన్గా ఎవరు నటిస్తారో చూడాలి.